సూపరింటెండెంట్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా విశాఖ జిల్లా మంత్రివర్యులు అవంతి శ్రీనివాసరావు గారికి, అలాగే కలెక్టర్ గారికి, డయాస్ మీద ఉన్న పెద్దలందరికీ, ముందున్నటువంటి సోదరిమణులకి, సోదరులకి ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాం. మరి ఇప్పుడు డాక్టర్ పాల్ గారు అన్ని విషయాలు చెప్పారు. అంతకుమించి మనం చెప్పనందుకు కూడా ఏముండదు. అందుకే ఈ పాస్టర్లు అందరూ కూడా దేవుని దూతలని ఆ యేసుక్రీస్తు సందేశాల్ని వాళ్ళ ద్వారా మనం తెలుసుకొని మిగతా వాళ్ళకి కూడా దీన్ని సక్రమైన మార్గంలో నడవనందుకు దేవుడి ఆశీస్సులు ఖచ్చితంగా ఉన్నప్పుడే మన కుటుంబాలు కూడా సుభిక్షంగా ఉంటాయి. ఆ యేసుక్రీస్తు సందేశాల్ని ఈరోజు ఈ ప్రజానీకంలో చాలామంది తెలుసుకొని అందరూ కూడా అభిమానంతో అందులో సభ్యులుగా చేరడం అనేది కూడా మనం చూస్తున్నాం. చాలా పేద కుటుంబాల్ని హక్కును చేర్చుకొని ఆదరిస్తున్నటువంటి సంస్థలు ఏమైనా ఉన్నాయంటే అది క్రిస్టియన్ సంస్థలు అనేది మనకందరికీ తెలుసు. తిన్నందుకు తిండి లేని వాళ్ళు తిండి పెడతారు, ఉండనందుకు ఇల్లు లేని వాళ్ళకి ఆశ్రయం కల్పిస్తారు, బట్ట లేని వాళ్ళకి బట్ట ఇస్తారు, విద్య లేని వాళ్ళకి విద్య నేర్పించే విధంగా ఇప్పుడే పాల్ గారు చెప్పినట్టు వైద్య రంగంలో, విద్యారంగంలో కూడా చాలా చాలామందికి సహాయపట్టు వల్లే ఈ సంస్థలు అంటే అందరికీ అభిమానం ఉంది. అందుకే ఇలాంటి సంస్థల్ని మనం అందరం కూడా ఆదరించవలసిన అవసరం ఉంది. మానవ సేవే మాధవ సేవ అనేది అది అందరూ కూడా ఈ యేసుక్రీస్తు ప్రబోధనల వల్ల తెలుసుకొని ఆచరించి అమలు చేసినప్పుడు మన కుటుంబాన్ని కూడా ఆ దేవుడి నుండి ఆశీర్వదించడం పైనుంచని తెలియపరచుకుంటూ ఈ నాలుగు మాటలు చెప్పడానికి అవకాశం ఇచ్చినటువంటి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ముగిస్తున్నాం. Thank you.